అండి. నేను ఉప విద్యాశాఖ అధికారి, బాపట్ల. నేను గతంలో ఈ పాఠశాల నందు వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఎన్సిసి బాధ్యతలు కూడా నిర్వహించిన గోపి గారు ప్రస్తుతం పెదకాకాని మండలం వెనిగండ్ల జిల్లా పరిషత్ స్కూల్ బదిలీ బదిలీ ఉన్నారు. అయితే ఇప్పుడు కొంతమంది విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు వారిపైన ఎన్సిసి సర్టిఫికేట్ల యొక్క మంజూరులో కానివ్వండి, వాళ్ళకి వచ్చే యూనిఫామ్ ఎలవెన్స్లో కానీ అవకతవకలు జరిగి ఉన్నాయని చెప్పి శ్రీయుత ఆర్జేడీ గారికి ఫిర్యాదు చేస్తున్నారు. వారు DO గారి యొక్క ఆదేశించగా విచారణకు DO గారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. ఉప విద్యాశాఖ అధికారి బాపట్లగా నన్ను వెళ్ళి విచారణ చేసి నివేదిక సమర్పించాను. దానిలో భాగంగా ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చింతాయపాలెంకు వచ్చి సదరు రికార్డులను, మరి ఎవరైతే ఫిర్యాదు చేశారో వారి యొక్క స్టేట్మెంట్లను, వారి యొక్క పునః స్టేట్మెంట్లను కూడా తీసుకోవటం జరిగింది. వీటన్నింటినీ కన్సాలిడేట్ చేసుకుని మరి తగు రిపోర్టును ఉన్నతాధికారులకు మరి పంపించడం జరుగుతుందని తెలియపరచు. ముగ్గురు పిల్లలు, ఇంకా ముగ్గురు పేరెంట్స్ రాలేదండి. అంటే దాని వరకు విచారణ చేయమన్నారు కాబట్టి దాన్ని బట్టి ఓపెన్ ఎంక్వైరీ అంటే అది వేరు.
పేరెంట్స్ ఎక్కడండి?
అవి చెప్పకూడదు కదండి. ఎంక్వైరీ ఇంటర్మీడియట్ కాదు, వాళ్ళు కూడా రాలేదు. ఇంటర్మీడియట్ అయిపోయి గతంలో చదివిన పిల్లలు అంటే వాళ్ళు కూడా రాలేదు.
పేరెంట్స్ ఎంతమంది రావాలండి ఇంకా?
పేరెంట్స్ ఇంకా ముగ్గురు రావాలి.
ముగ్గురు రావాలి. పిల్లలు ఎంతమంది రావాలి?
మొత్తం ఐదుగురు విచారణ సార్ పేరెంట్స్ని.
ఐదుగురు ఇచ్చారు అప్లికేషన్లు, ముగ్గురు, ఇద్దరు మాత్రమే వచ్చారు. విద్యార్థులు ఇప్పుడు చదువుతున్న పిల్లలు నలుగురు అయితే ఒక పిల్లవాడు రాలేదు, వాళ్ళ స్కూల్కి కూడా రాలేదు.
ముగ్గురితో విచారణ సార్.
వాళ్ళు మాత్రమే అందుబాటులోకి వచ్చారు.
ఒక అతను రాలేదు.
అవును సార్.
ఒక్కొక్క పేరెంట్స్ మొత్తం రూమ్లో కూర్చొని పిలిపిస్తుంది. గేట్ బయట ఎక్కడో జరిగింది ఇది. పాఠశాల ప్రిన్సిపల్ మాత్రం జరగలేదు.
మీరు అంటే చెస్ కాదు.